ప్రపంచం డిజిటల్ రూపంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో కూడా పుస్తకం దాని ప్రభావాన్ని మాత్రం కోల్పోలేదు. ఒక మంచి పుస్తకం వంద మంది మిత్రులతో సమానమన్నట్టు పుస్తక ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ముప్పై ఎనిమిదవ Hyderabad national book fair December పంతొమ్మిది నుండి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు తెలంగాణ కళాభారతి ఎన్టీఆర్ స్టేడియంలో జరగనుంది. పదకొండు రోజుల పాటు అద్భుతంగా పండుగ వాతావరణంలో ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తున్నామని హైదరాబాద్ బుక్ ఫెయిర్ నిర్వాహకులు తెలియజేశారు. పుస్తకం విశిష్టతను, దాని ప్రయోజనాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు.
ఇప్పటివరకు ఈ కార్యక్రమాలకు సంబంధించిన రూపకల్పన, దానికి సంబంధించినటువంటి పనుల్లో ఉన్నాం. ఆ రెండు వేదికలు నిర్మించాం. ఒకటి పుస్తకావిష్కరణలు జరిగేటువంటి వేదిక కొంపెల్లి వెంకటగౌడ్ వేదిక, తర్వాత ప్రధాన వేదిక మీద ప్రారంభోత్సవం జరగడంతో పాటు ఇక ఇరవయో తారీఖు నుంచి అక్కడ అనిశెట్టి రజిత వేదిక మీద రెండు గంటల నుంచి ఐదింటి వరకు బాలోత్సవ కార్యక్రమాలు, ఐదింటి నుంచి ఆరింటి వరకు భాషా సాంస్కృతిక శాఖకు సంబంధించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత ఏడింటి నుంచి ఎనిమిది, ఎనిమిదింటి నుంచి తొమ్మిది తొమ్మిదింటి వరకు ఇట్లా కార్యక్రమాలు జరుగు జరుగుతాయి, పుస్తక స్ఫూర్తి కార్యక్రమాలు.
పుస్తకం ప్రాముఖ్యతను తెలియజేయడంతో పాటు మంచి సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈసారి ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు ప్రతినిధులు తెలిపారు.
ఇది కాకుండా మనం ఈసారి పుస్తక స్ఫూర్తి పైలాన్ని ఒకటి పెట్టబోతున్నాం. పిల్లల కోసం ఆట స్థలాన్ని ఒకటి కేటాయించాం. బయట ఫుడ్ కోర్ట్స్ కోసం కూడా ఏర్పాట్లు మీరు చూసే ఉంటారు. మూడు వందల అరవైకి పైగా అటువంటి స్టాల్స్లో గవర్నమెంట్ స్టాల్స్ ఉంటాయి, రైటర్స్ స్టాల్స్ ఉంటాయి, మీడియా కోసం ఇచ్చేటువంటి స్టాల్స్ ఉంటాయి. ఇవి కాక మొత్తం పబ్లిషర్స్, బుక్ సెల్లర్స్కి సంబంధించిన స్టాల్స్ ఉంటాయి. దాని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి.
ఇందులో భాగంగా ఈసారి బుక్ ఫేర్లో పుస్తకం స్ఫూర్తి కార్యక్రమం, పిల్లల కోసం బాలోత్సవం, పుస్తకావిష్కరణలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉండబోతున్నాయి.
మనం పెట్టిన టాపిక్ నచ్చిన పుస్తకము, ప్రభావితం చేసిన పుస్తకం. దాంట్లో ఎవరైనా ఏ పుస్తకం గురించి అయినా మాట్లాడచ్చు, వాళ్ళకి నచ్చిన పుస్తకం. అది సాహిత్య అకాడమీ వచ్చిన పుస్తకమా లేకపోతే ఇంకేదైనా వెలుగు ఇంకేదైనా దానికి ఉన్న ప్రత్యేకత ఉన్నదా మాట్లాడచ్చు, అది ఒకటి ఉన్నది. రెండవది, హైదరాబాద్ గురించి ఇటీవల వచ్చిన పుస్తకాలు రాసినటువంటి వాళ్లతో ఒక సెషన్ పెట్టాం, అది ఇరవై నాలుగో తారీఖు నాడు ఉన్నది. ఇటువంటివి ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయి. మనం పెట్టిన టాపిక్లోనే బ్యూటీ ఏమిటంటే they can go for any book to speak, అది పెట్టాం.
Yes sir. Yes sir.
Book walk అనేది ఇంతకుముందు కూడా ఉంది, కొత్తగా ఉన్నదే లేదు. లాస్ట్ ఇయర్ ఈ కమిటీ వచ్చిన తర్వాత అంతకుముందు కూడా జరిగి ఉండొచ్చు కాక, కానీ లాస్ట్ ఇయర్ దీని మీద ఎక్కువ ఎంఫసిస్ పెట్టాలని అనుకున్నాం బుక్ వాక్ మీద. లాస్ట్ ఇయర్ చేశాం, ఈసారి ఇంకా ముందు నుంచే ప్లాన్ చేస్తున్నాం, చేశాం.
ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు నాడు నాలుగు గంటలకి మన లోయర్ ట్యాంక్ బండ్ నుంచి ఇక్కడ దాకా, ఈ ఆవరణ దాకా, అందెశ్రీ ప్రాంగణం దాకా జరగబోతుంది. అది ఒకటి చూడండి, ఇప్పుడు మనం రన్స్ జరుగుతాయి కదా మన పబ్లిక్ గార్డెన్స్లో, అక్కడ run Awakening కోసము, లేకపోతే దాని వైపు దృష్టి, సమాజం యొక్క దృష్టి దాని మీద పడాలని ఆ పర్టికులర్ ఇష్యూ మీద చేయాలి చేయాలని అటువంటి రన్స్ ప్లాన్ చేస్తారు.
Yes sir, two K runs, five K run.
అట్లాంటిదే పుస్తక రన్, ఈ బుక్ walk.
Okay, yeah sir, yeah sir.
పుస్తకం కావాలి, పుస్తకం మనకు అవసరము, పుస్తకం అనేటువంటిది ఇంపార్టెంట్ ఫర్ the society అని చెప్పడానికి కోసం ఈ బుక్ వాక్.
పుస్తక ప్రదర్శన ప్రాంగణాలు, వేదికలకు ప్రతి సంవత్సరం లాగే సాహిత్య రంగానికి విశేష కృషి చేసిన ప్రముఖుల పేర్లను పెట్టబోతున్నారు. ఇందులో భాగంగా బుక్ ఫేర్ ప్రాంగణానికి ప్రజాకవి అందెశ్రీ పేరు, ప్రధాన వేదికకు అనిశెట్టి రజిత, పుస్తకావిష్కరణ వేదికకు కొంపల్లి వెంకట్ గౌడ్, రైటర్స్ పాయింట్కు ప్రొఫెసర్ ఎస్వి రామారావు, అలాగే మీడియా స్టాళ్లకు స్వేచ్ఛ ఓటారికల్ పేర్లను పెడుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈ బుక్ ఫెయిర్ అంటేనే చదువులు పండగ. ఈ చదువులకు దగ్గరగా ఉండి వాళ్ళ జీవితకాలం సర్వస్వం ఈ ఈ కవితలకు లేకపోతే ఈ సమాజాన్ని మేల్కొలపడం కోసం వాళ్ళు రాసిన కవిత్వాలు ఉన్నాయి. అందుకే వారిని స్మరించుకుంటూ ఈరోజు తెలంగాణ గేయాన్ని మనకు అందెశ్రీ గారు రాశారు. ఆయన చాలా పెద్ద కవి. గవర్నమెంట్ కూడా ఈ గత ఆరు నెలల క్రితం మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వారి సన్మానించి వారికి మంచి బహుమానాలు కూడా ఇచ్చింది.
ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు బుక్ ఫేర్ సందర్శకులకు అందుబాటులో ఉండబోతుంది. పోయిన సంవత్సరం దాదాపు తొమ్మిది లక్షల మంది విజిట్ చేశారని, ఈ సంవత్సరం పది నుంచి లక్షల మంది వస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. మొత్తం మూడు వందల అరవై స్టాల్స్ ఏర్పాటు చేస్తూ విద్యార్థులకు, వారితో వచ్చే టీచర్స్కు ఫ్రీగా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అలాగే సామాన్య ప్రజలకు పది రూపాయల ఎంట్రీ ఫీజు పెట్టారు. బుక్ ఫేర్కు వచ్చే వారి కోసం ఫుడ్ కోర్ట్లు, సెల్ఫీ స్పాట్లు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ ప్లే ఏరియాను సిద్ధం చేస్తున్నారు.
ఈ బుక్ ఫేర్కి సంబంధించిన దాంట్లో గత సంవత్సరం చూసుకున్నప్పుడు యువత ఎక్కువ మంది ఈ బుక్ ఫేర్ని సందర్శించారు, పుస్తకాలు కొన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా యువత ఎక్కువ మందిని ఆకట్టుకోవడం కోసం లేకపోతే ఈ బుక్ ఫేర్ని రప్పించడం కోసం మేము సిటీ నలుమూలలు కానీ మొత్తం మన తెలంగాణ జిల్లాల్లో అన్ని జిల్లాల్లో పబ్లిసిటీని పెంచి విస్తృతంగా ప్రెస్ మీట్లు పెట్టి యువత రావాలి, పిల్లలు రావాలి, మొబైల్ నుంచి బుక్ వైపు పయనించాలని చెప్పేసి తీవ్ర ప్రయత్నం ఈ సొసైటీ చేస్తుంది. ఆ మందులో భాగంగానే బుక్ ఫేర్ కార్యక్రమాలు కూడా యూత్కు ఉపయోగపడే విధంగా, పిల్లలకు ఉపయోగపడే విధంగా ఈరోజు ఏర్పాట్లు ఆల్రెడీ మేము ఫిక్స్ చేశాము. ఇరవయవ తేదీ నుంచి ఈ వేదిక మీద పిల్లలకు అలాగే పెద్దలకు అందరికీ ఉపయోగపడేవి, లేదు వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ చేసే ప్రోగ్రామ్స్ని భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. చాలా ఘనంగా ఈసారి ముప్పై ఎనిమిదో బుక్ ఫేరు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ రాత్రికి మొత్తం పూర్తి అవుతాయి.
బాక్స్ ఏర్పాటు చేసి దీని ద్వారా వచ్చే పుస్తకాలను యాభై గ్రామాల గ్రంథాలయాలకు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సాహిత్య చర్చలు, పుస్తకావిష్కరణల కోసం ప్రత్యేక వేదికలను ఏర్పాటు చేశారు.
అంటే అప్పటికి ఇప్పటికీ విక్రేతలు పెరిగారు, పుస్తక విక్రేతలు పెరిగారు, పాఠకులు కూడా పెరిగారు, చదివేవాళ్ళు కూడా పెరిగారు అప్పటికి ఇప్పటికి. ఇదివరకు సాహిత్యం చాలా తక్కువగా వచ్చేది, ఇప్పుడు సాహిత్యం ఎక్కువ, వెరైటీ ఎక్కువ వస్తుంది. జనరల్ సైజ్ జనరల్ బుక్స్ ఎక్కువ మూమెంట్ ఉంటుంది. ఇదివరకు అంటే ఓన్లీ నవలా సాహిత్యం ఉండేది, పురాణాలు నవలా సాహిత్యమే ఉండేది. ఇప్పుడు ఈ psychology, children's literature, number of varieties వస్తున్నాయి, అన్నీ కూడా మార్కెట్ ఉంటుంది.
పది రోజుల్లో సుమారు కొత్త యాభై పుస్తకాలను ఆవిష్కరిస్తూ యువత కోసం ప్రత్యేక స్టాళ్లను ఏర్పబోతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పదకొండు రోజుల పాటు జరిగే ఈ పుస్తకాల పండుగలో మీరు భాగం అవ్వండి.